కన్యారాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. కన్యారాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా ఈ మాసం ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. కన్యారాశి వారికి ముఖ్యంగా ఈ మాసంలో బృహస్పతి దశమంలో అనుకూలంగా సంచరించడం, శని కళత్రంలో అనుకూలంగా సంచరించడం, కేతు వ్యయంలో రాహు ఆరో ఇంట్లోకి మార్పు చెంది అనుకూలంగా ఉండడం చేత కన్యా రాశి వారికి అద్భుతమైనటువంటి సమయం నడుస్తుంది. గత కొంతకాలంగా ఏవైతే పనులు దగ్గరకు వచ్చి ఆగిపోయో, సమస్యలుగా ఇబ్బంది పెడుతున్నాయో ఆ సమస్యల నుండి బయటపడతారు. అనేక అప్పుల బాధల నుండి బయటకు వచ్చేటువంటి ప్రయత్నాలు మీకు సఫలీకృతం అవుతాయి కన్యారాశికి. కన్యారాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు వంటివి ఈ మాసంలో ముఖ్యంగా కలిసి రాబోతున్నాయి. మొత్తం మీద కన్యారాశి వారికి ఈ మాసంలో ముఖ్యంగా వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా మార్పు తెచ్చేటువంటి మాసం ఈ మాసం. కన్యారాశి వారికి ఈ మాసంలో ఉద్యోగస్తులకి ప్రమోషన్ వంటివి కలిసి రావడం, వ్యాపారస్తులకి వ్యాపారాభివృద్ధి కలగడం, అలాగే రైతాంగం, సినీ రంగం, మీడియా రంగం, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ఈ మాసం కలిసి రాబోతుంది. రాజకీయ నాయకులు వంటి వారు మీరు చేసేటువంటి ప్రయత్నాలు సత్ఫలితాలను ఇవ్వబోతున్నాయి, మీకు గుర్తింపు కలుగుతుంది. కన్యా రాశి వారికి శుభకార్యాలు వంటివి కలిసి రావడం, కీర్తి వంటివి పెరగడం వంటివి కనబడబోతున్నాయి. కన్యా రాశి వారికి సుఖం, సౌఖ్యం, భోగం వంటివి కూడా కలిసి రాబోతున్నాయి. అనారోగ్య సమస్యలు ఏవైతే ఇబ్బంది పెడుతున్నాయో వాటి నుంచి కొంత బయటకు వస్తారు కన్యా రాశి వారు. ఆరోగ్యం కొంత పురోగతి కనబడుతుంది. మొత్తం మీద కన్యా రాశి వారికి ఈ మాసం వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉన్నాయని సూచిస్తూ కన్యా రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందడానికి ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయండి. నవగ్రహ పీడా స్తోత్రాన్ని పఠించండి. దిష్టి వంటివి దించుకోవడం వల్ల కొంత శుభ ఫలితాలు పొందుతారు.